తమిళ ప్రముఖ director Nelson Dilip Kumar super star Rajinikanth combination లో వచ్చిన jailer cinema blockbuster hit అయిన విషయం తెలిసిందే. Powerful police officer father sentiment backdrop లో తెరకెక్కిన ఈ సినిమా ఆడియన్స్ ను బాగానే ఆకట్టుకుంది. దీంతో ఈ సినిమా ఏడు వందల యాభై కోట్ల కలెక్షన్ సాధించింది. దీంతో డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ ఈ సినిమా సీక్వెల్ కు ప్లాన్ చేస్తున్నాడు. ఆ మధ్య ఓ ఇంటర్నేషనల్ అవార్డు ఫంక్షన్ లో jailer టూ సినిమా ఉంటుందని అధికారికంగా ప్రకటించాడు. ప్రస్తుతం కాస్ట్ అండ్ క్రూ పనులు జరుగుతున్నాయి. అయితే ఈ jailer టూ సినిమాలో హీరోయిన్ రోల్ కోసం కన్నడ స్టార్ హీరోయిన్ Srinidhi Shettyని సెలెక్ట్ చేసినట్లు సమాచారం. ఈ క్రమంలో jailer టూ స్టోరీ విన్న srinidhi shetty కూడా వెంటనే ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. అయితే శ్రీనిధి గతంలో కన్నడ ఇండస్ట్రీ హిట్ అయిన కె.జి.యఫ్ సినిమాలో హీరోయిన్ గా నటించి మెప్పించింది. దీంతో కన్నడ పాటు తెలుగులో కూడా ఈ బ్యూటీకి మంచి క్రేజ్ ఉంది. అందుకే Srinidhi Shettyని నెల్సన్ దిలీప్ కుమార్ jailer టూలో సెలెక్ట్ చేసినట్లు టాక్ వినిపిస్తుంది. విషయం ఇలా ఉండగా కె.జి.యఫ్ తర్వాత srinidhi shetty వరుస ఆఫర్లు అందుకుంటూ దూసుకుపోతుంది. ఈ క్రమంలో తెలుగులో నేషనల్ స్టార్ నాని హీరోగా నటిస్తున్న హిట్ త్రీ థర్డ్ కేస్ అనే సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా వచ్చే ఏడాది సమ్మర్ లో రిలీజ్ కానుంది. మరో టాలీవుడ్ స్టార్ హీరో సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్న తెలుసు కదా సినిమాలో కూడా హీరోయిన్ గా నటిస్తుంది.